ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి వారి బ్రహ్మోత్సవ ఆహ్వానం. ద్వాపర యుగంలో జనమేజయ మహారాజుచే ప్రతిష్ఠించబడిన శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అనగా పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడును. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం అంకురార్పణ, ధ్వజారోహణ. పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు కళ్యాణోత్సవము, సాయంత్రం హంసవాహనం. పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సింహవాహనం. పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శేషవాహనం. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు హనుమంత వాహనం. పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు గరుడ వాహనం. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు గజవాహనము. పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం దివ్య రథోత్సవము అశేష జనవాహిని మధ్య శ్రీ కృష్ణ నామస్మరణతో అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు దోపు ఉత్సవము. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు చివరి రోజున వసంతోత్సవము, చక్రస్నానము. ఈ తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలను భక్తితో నిర్వహించబడును. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఆహ్వానించువారు శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయ కమిటీ మరియు తర్లుపాడు గ్రామ ప్రజలు.